అధ్యక్ష, ఈరోజు 2024-25 సంవత్సరాలకు ప్రతిపాదనలు పెడుతూ రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి కూటమి ప్రభుత్వం చాలా గొప్పగా ఆలోచన చేసిందనే నేను చెప్తాను అధ్యక్ష. చాలా స్పష్టంగా ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వకు ఉన్నటువంటి ప్రాధాన్యతలు స్పష్టంగా తెలుస్తున్నాయి అధ్యక్ష. మొట్టమొదటిది, అన్నింటికంటే ఎక్కువ ప్రతిపాదనలు, ఎక్కువ బడ్జెట్ కేటాయింపులు సంక్షేమ పథకాలకు ఇచ్చాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాది సంక్షేమ ప్రభుత్వం, సంక్షేమం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆయన ఎన్నికల సమయంలో కూడా చెప్పాడు, మీకు డబ్బులు చేరితేనే, మీ ఇంట్లో డబ్బులు వస్తేనే నాకు ఓటేయండి, అభివృద్ధి మీకు అక్కర్లేదు, నేను డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నాకు ఓటేయాల్సిందే అని చెప్పిన పరిస్థితులను చూశాం. సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కాదు, కేవలం కొంత డబ్బు నగదుని బదిలీ చేసి దాన్ని సంక్షేమంగా చెప్పే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూశాం. మనము ఎన్నికలకు వెళ్ళినప్పుడు కూటమి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం కంటే మేము ఎక్కువ చేస్తామని ఏ విధంగా హామీ ఇచ్చామో దానికి తగ్గ విధంగా కేటాయింపులు ఈరోజు మనం స్పష్టంగా చేస్తా ఉన్నాం.
ఎవరికి తలుపు చూడు.
సంక్షేమం అంటే అది కాదు. సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు ఒక వేచి చూడడం కాదు, కేవలం వచ్చిన ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజునే పింఛన్లు పెంచుతూ సంతకాలు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసింది, కూటమి ప్రభుత్వం చేసింది సరైన సంక్షేమంగా మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఈరోజు 29 మంది ఉన్నారు. 29 మంది. ఈరోజు ఉన్నారు? 18 మంది. 17. మన వాళ్ళు ఎవరున్నారు జోన్ చీఫ్ రమ్మని చెప్పాను.
అదే సంక్షేమానికి సంబంధించిన ఏవైతే హామీలు ఇచ్చామో, దీపావళి సమయానికి మనం 3 సిలిండర్లను అనౌన్స్ చేస్తా ప్రజలకు ఇచ్చినటువంటి రెండో హామీని చేశాం. అదేవిధంగా సంక్రాంతి నాటికి రాబోయే రోజుల్లో వీలైనంత తొందరగా ఏవైతే హామీలు ఇచ్చామో ఆ సంక్షేమాన్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు, 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమం పేరుతో ప్రజలను మోసం చేసింది, అంత అవసరం లేదు, సంక్షేమాన్ని అప్పటి ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేయగలదు అన్న విషయాన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు అధ్యక్ష. ఇక రెండవ అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా కూటమి బడ్జెట్ ప్రతిపాదనలు సుమారుగా 32,000 కోట్ల పైచులుకి ప్రాథమిక విద్యకు ఏర్పాటు చేశాం అధ్యక్ష. ప్రాథమిక విద్యని ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రాష్ట్రంలో మీకు తెలియంది కాదు.
ఈ రోజుకి ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనల ప్రకారంగా లేదా నామ్స్ ప్రకారంగా ఒక టీచర్ కనీసం 30 మంది విద్యార్థులకు ఉండాల్సిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క టీచరు 45 మందికి చదువు చెప్పాల్సిన పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. దీన్ని గమనించి ఈరోజు మనం ఈ ఉన్నటువంటి టీచర్ల కొరతను దృష్టిలో పెట్టుకొని అదే సందర్భంలో నిరుద్యోగ యువకుల్ని, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే దిశగా సుమారు 16,347 టీచర్ పోస్టులు భర్తీని ఏర్పాటు చేస్తూ మెగా డిఎస్సిని ప్రకటించడం అనేది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనం ఎన్నో సందర్భాల్లో చెప్పాం వైద్య రంగానికి సంబంధించిన అంశాలు. వైద్య రంగంలో ఇప్పటికీ కూడా ఈరోజు ఏ నియోజకవర్గానికి పోయిన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా హాస్పిటల్ నిర్వహణ కానీ, హాస్పిటల్లో ఉండాల్సిన సదుపాయాలు కానీ, హాస్పిటల్లో ఉండాల్సిన కనీసపు వైద్యానికి సంబంధించిన అవసరాలు మనకు కనపడతలేదు అధ్యక్ష. వీటిని గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నట్టుగా ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు కూడా పూర్తిగా దుర్వినియోగమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ని బాగు చేయడానికి వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి ఈ పథకం పనికొస్తుందే తప్ప ఇంకా ఆరోగ్యశ్రీ పథకాన్ని 100కు 100% ప్రజలకు ఆధునిక వైద్యాన్ని ఇవ్వడానికి లేదా మంచి వైద్యాన్ని ఇవ్వడానికి, కార్పొరేట్ వైద్యాన్ని ఇవ్వడానికి ఉపయోగించిన పథకంగా ఇది కనపడతలేదు. ఎన్నో సందర్భాల్లో నేను కూడా చేశాను. నా నియోజకవర్గం ఆదోనిలో కూడా ఒకవైపున ప్రజలు ఆరోగ్యశ్రీ కోసం వెళ్తే అక్కడ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని, ఓవైపున ప్రజల దగ్గర నుంచి డబ్బు, రోగుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో హాస్పిటళ్ళు మళ్ళీ ఆరోగ్యశ్రీలో కూడా అదే డబ్బులు క్లెయిమ్ చేసి తీసుకుంటున్నాయన్న ఆరోపణలు బయటికి కనిపిస్తున్నప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. వైద్య రంగానికి ఇవ్వాల్సినన్ని కేటాయింపులు ఇవ్వకపోవడం వల్ల గత ప్రభుత్వంలో పూర్తిగా పేదవాడికి చేరాల్సినటువంటి, పేదవాడికి అంటే భరోసా ఇవ్వాల్సిన వైద్యం పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు మన బడ్జెట్లో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టిన బడ్జెట్లో సుమారుగా 18,421 కోట్ల రూపాయలని వైద్య రంగానికి ఖర్చు పెడుతున్నామని భరోసా ఇవ్వడం వల్ల ఈరోజు హాస్పిటల్లో కనీస వసతులు కానీ, కనీసమైనటువంటి మందులను కానీ, డయాగ్నోస్టిక్ సంబంధించిన సిటీ స్కాన్లు కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉందని ప్రజలు ఆశాభావంతో ఉన్నారు. అన్నింటికంటే మరొక ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత రంగం ఏదైతే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో గ్రామాలలో అభివృద్ధి పూర్తిగా నిర్వీర్యమైంది అధ్యక్ష. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నేరుగా సర్పంచులకు ఇచ్చేటువంటి నిధులని మాయం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిది.
సర్పంచులు కనీసం ఏదైతే మంచినీళ్ల సరఫరా కోసం ఏదో మంచినీళ్లు కానీ, పారిశుద్ధ్యం కానీ, కనీసం చిన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏవైతే ప్రజల అవసరాలకు ఉపయోగించాల్సిన డబ్బుల్ని కూడా రాత్రికి రాత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకెళ్లిపోవడం వల్ల సర్పంచులు పూర్తిగా పనులు చేయకుండా అయిపోయినారు. ఆ కనీస సర్పంచులు ఆ గ్రామాల్లో కూడా లేకుండా ఊర్లు వదిలిపెట్టిపోయిన పరిస్థితి కనపడతా ఉంది అధ్యక్ష. మనం ప్రభుత్వంలోకి రాగానే 1000 కోట్ల రూపాయల్ని గత 3 నెలల్లోనే వేసి ప్రతి గ్రామంలో కూడా కనీసపు వసతులు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయం అధ్యక్ష. అంతేకాదు, గ్రామాల్లో కనీస అవసరాలైన రోడ్లైనా సరే, మంచినీటి సరఫరా అయినా సరే, మంచినీటిని శుద్ధి చేయడం కార్యక్రమాలైనా సరే, కనీసపు డ్రైనేజీలైనా సరే, కనీసపు అవసరాలు ఏవైతే ఉన్నాయో వీటిని తీర్చుకోవడానికి తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రోజు కూడా ప్రయత్నం చేయలేదు. ఇవన్నీ కూడా సాధ్యం కాదనుకున్నారు ప్రజలంతా. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లోనే ఇవన్నీ కూడా పనులు మొదలు పెట్టాం. ఈరోజు ఆదోనిలో ఉన్న నా నియోజకవర్గంలో 43 గ్రామాలంటే 43 గ్రామాల్లో కూడా ఏదో ఒక రోడ్డు వేయడమో, ఒక డ్రైనేజ్ వేయడమో లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజలకు భరోసా నింపే ప్రయత్నాన్ని చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి సుమారుగా 17,438 కోట్ల రూపాయల కేటాయింపులు చేయడాన్ని నేను స్వాగతిస్తున్నాను అధ్యక్ష. అన్నింటికంటే ముఖ్యమైనది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ నవరత్నాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పాడు. అందులో ప్రధానమైన రత్నంగా ఆయన జలయజ్ఞాన్ని చెప్పేవాడు అధ్యక్ష. జలయజ్ఞం అంటే ప్రాజెక్టులు కట్టి ప్రతి ఎకరాకు సాగునీటి ఇవ్వడం, తాగునీళ్లు ఇవ్వడం అనే విషయాన్ని పదే పదే చెప్పాడు ఆయన. నేను రాయలసీమల బిడ్డని, రాయలసీమ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై వచ్చిన వాడిని, నాకు తెలుసు రాయలసీమలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక తట్టెడు మట్టి కూడా గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జలయజ్ఞం కింద చేయలేదు అధ్యక్ష. ఏ రోజు దాన్ని పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ప్రజలు ఆ నీళ్లు కావాలని తాగడానికి నీళ్లు లేవని గొంతెండిపోతా ఉంటే కూడా కనీసం నీళ్లు కూడా సప్లై చేయలేని పరిస్థితి. జలజీవన్ మిషన్ లాంటి పథకాలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో వచ్చినప్పటికి కూడా పూర్తి అవినీతిమయమైపోయిన అయిపోయినాయి. ఈ రోజు కూడా ఆదోని నియోజకవర్గంలో 6 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి నీళ్లు, తాగే నీళ్లు వస్తాయంటే ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్రలోనో ఆంధ్రలోనో సంవత్సరానికి 2 పంటలు 3 పంటలు వేస్తా ఉంటే కూడా మేము వర్షం వైపున చూసి ఒకే ఒక్క పంటతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి రాయలసీమ మొత్తం ఉంది. అంటే ఈ జలయజ్ఞం ఎంత దారుణంగా తయారైందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో మనం ప్రతిపాదించిన బడ్జెట్లో నీటిపారుదల శాఖకి 16,705 కోట్ల రూపాయల్ని మనం ప్రతిపాదిస్తూ ప్రాజెక్టుల్ని కూడా డిఫైన్ చేసి ఈ ప్రాజెక్ట్ ఇంత కట్టబోతున్నాం, చేయబోతున్నామని చెప్పడం అన్నది చాలా స్వాగతించాల్సిన విషయం. రాయలసీమ ప్రజల్లో మళ్ళీ ఆశలు చిగురించే అంశంగా మనం దీన్ని చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే వ్యవసాయానికి సంబంధించిన కేటాయింపులు చూస్తే అధ్యక్ష, మనం రాష్ట్రంలో కొన్నింటిలో చాలా ముందంజలో కూడా ఉన్నాం అధ్యక్ష. దేశంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే కోడిగుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. అలాగే పళ్ళు, రకరకాల పళ్ళ ఉత్పత్తిలో కూడా సుమారుగా 15.6% వాటాతో దేశంలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం అధ్యక్ష. అంతెందుకు పామాయిల్ ఉత్పత్తిలో కానీ పామాయిల్ సాగులో కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. అంతేకాదు, సుమారుగా మనం ఉన్నటువంటి 912 ఎకరాల 912 కిలోమీటర్ల తీర ప్రాంతం వల్ల ఈ చేపలు కానీ రొయ్యల ఉత్పత్తిలో సుమారుగా 29% వాటాతో మనము దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నాం అధ్యక్ష. అలాగా వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలి, రైతుకు ఆదాయాన్ని పెంచాలి, రైతుని బాగు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా సహకరించుకోవాలో ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వం చెబుతూ వచ్చింది. దీన్ని పట్టించుకోకుండా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎవరు ఏ రైతు కూడా బతకలేని విధంగా చేసి వ్యవసాయం చేస్తే నష్టం వస్తుందనే అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని ద్వారా రైతులు పూర్తిగా నిస్తేజమైనారు. ఈరోజు మనము అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయానికి సుమారుగా 12,534 కోట్ల రూపాయల ప్రతిపాదనలు చేసి ఈరోజు మనం రైతులకు ఆశ కల్పించే విధంగా, రైతులకు కూడా వ్యవసాయం గిట్టుబాటు అయ్యే విధంగా అవుతుందనే ఆశను కల్పించే ప్రయత్నం చేశాం అధ్యక్ష. అన్నింటికంటే ముఖ్యమైనది పట్టణాభివృద్ధికి సంబంధించిన అంశాలు మనం చూసాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ టిడ్కో ఇళ్ళు, అపార్ట్మెంట్ ఇళ్ళు అన్నారు. పేదవాడికి కూడా బ్రహ్మాండమైన ఇళ్ళు ఇస్తామని మన హామీ ఇచ్చాం, వాటిని కట్టాం, 90% పూర్తి కూడా చేశాం. కానీ వాటిని ఇస్తే, ప్రజలకు ఇస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఆ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందేమో అని చెప్పి వాటిని ఏ విధంగానూ ప్రజలకు పంపిణీ చేయకుండా చేశారు. నా ఆదోని నియోజకవర్గంలో సుమారుగా 4000 అపార్ట్మెంట్ ఇళ్లు కడితే 2000 పూర్తి చేసి ప్రజల చేతికి ఇస్తామంటే కూడా 5 సంవత్సరాలు వాటిని ఇవ్వకుండా చేశారు, నిర్వీర్యం చేశారు. వీలైతే దాని మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన రంగులేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. ఈరోజు సుమారుగా పట్టణాభివృద్ధికి 11,690 కోట్ల రూపాయల్ని కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ప్రతిపాదనలు నిజంగా ప్రతి పేదవాడి, పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా సొంతింటి కల నిజమయ్యే పరిస్థితులు ఈరోజు చేరుకున్నాయి అధ్యక్ష. చిట్ట చివరిది నేను మరొక ప్రాధాన్యత అంశం మనం ఏదైతే మనం ప్రజల ముందు పెట్టామో రవాణా రహదారులకు సంబంధించిన అంశం అధ్యక్ష. దీనికి కూడా ఈరోజు బడ్జెట్లో మంచి ప్రతిపాదనలు వచ్చాయి అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా సరే ఏ రహదారిని నిర్మించడం కాదు కదా, గుంతలను కూడా పూడ్చలేకుండా 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని నాశనం చేసేది. ఎన్నో వెహికల్లు అంటే ఆటోలు పోయేవాళ్ళు కానీ, కార్లు పోయేవాళ్ళు కానీ, బస్సులు పోయేవాళ్ళు కానీ ఎన్ని ఏ రకంగా ఆరోగ్య సమస్యలు తెచ్చుకున్నారో చాలా మంది మా ఊర్లో చెప్పుకుంటారు అధ్యక్ష. అక్కడి నుంచి హాస్పిటల్ పోయే లోపల ఆటోలో పోతూ ఉంటే గుంతల మీద బాలింత ఆటోలో పోతూ ఉంటే ఆటోలోనే డెలివరీ అయిపోద్ది అనే పరిస్థితులు తీసుకొచ్చిన దుర్మార్గమైన రోజుల్ని మనం చూశాం అధ్యక్ష. వీటిలన్నింటినీ మనం ఇవి సాధ్యమే కాదనుకున్న సందర్భంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం 6 నెలల్లోనే ఇప్పటికే అన్ని నియోజకవర్గాలకు కూడా కేటాయింపులైనవి. ఈ సంక్రాంతికి గుంతలు లేని ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు. ఆ విధంగానే సుమారుగా 9,805 కోట్ల రూపాయలు బడ్జెట్లో దీనికి కేటాయించడం, రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన నున్నటి రోడ్లు, గుంతలు లేని రోడ్లు చూడబోతున్నామని ప్రజలు ఆశగా ఉన్నారు అధ్యక్ష. ఇలా ఎన్నో రకాల మంచి ప్రతిపాదనలతో వచ్చినటువంటి ఈ బడ్జెట్ని నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను. దీని ద్వారా ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని, ప్రజల ఏ ఆకాంక్షలతో అయితే మనకు ఓట్లేశారో, ఏ ఆకాంక్షలతో అయితే 164 సీట్లు ఇచ్చారో, ఏ ఆకాంక్షలతో అయితే మనకైతే అధికారాన్ని కట్టబెట్టారో ఇవన్నీ జరగబోతున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.